హాయ్ అండి, welcome to Gruhalakshmi Diaries. మనం పనసకాయతో పచ్చిగా ఉన్నప్పుడు కూరలు అవి చేసుకుంటూ ఉంటాం కదా, అలాగే పనసపండు పండినప్పుడు వాటిని పండులాగా ఈ విధంగా తొనల్లా తింటూ ఉంటాం. అలా కాకుండా ఈరోజు పనసకాయతో కొన్ని రెసిపీస్ అయితే ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇవైతే చాలా టేస్టీగా చాలా డిఫరెంట్గా ఉంటాయండి. అందుకోసం ముందుగా మనం బాగా పండిన పనస తొనలు అయితే తీసుకోవాలి. ఈ తొనలకు లోపల ఉన్న గింజ, అలాగే గింజ అతుక్కుని ఉండే చోట గట్టిగా ఉంటుంది కదా, ఈ విధంగా దానిని తీసేసుకోవాలండి. మనం ఎన్ని తొనలు అయితే తీసుకుంటామో అన్నిటికీ కూడా ఈ విధంగా గింజలు తీసేసి పెట్టుకోవాలి. ఇలా తీసుకున్న ఈ పనస తొనలన్నిటినీ కూడా మిక్సర్ గ్రైండర్లో వేసుకుని మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇలా చేసుకునేటప్పుడు నీళ్ళు ఏమాత్రం వేయకూడదండి. అసలు నీళ్లు వాడకుండానే మనం ఈ పనస తొనల పేస్ట్ని తీసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకోవాలి. ఈ బౌల్లోకి మనం ఆల్రెడీ పేస్ట్ చేసి పెట్టుకున్న ఈ పనస తొనల మిశ్రమాన్ని ఈ విధంగా కొలుచుకుని దీనిలో వేసుకోవాలి. ఇక్కడ నేను చేసుకున్న ఈ మిశ్రమం అయితే 1.5 కప్పులు అయితే వచ్చింది. ఇప్పుడు మనం పనస తొనల మిశ్రమాన్ని దేనితో అయితే కొలుచుకున్నామో అదే బౌల్ తోటి ఇడ్లీ రవ్వ, మనం ఇడ్లీ అది వేసుకుంటానికి రవ్వ వాడుతూ ఉంటాం కదా, ఆ రవ్వని మనం పనసతొనల గుజ్జు ఎంతైతే వచ్చిందో అంతే క్వాంటిటీ తీసుకుని వేసుకోవాలి. ఇక్కడ నాకు 1.5 కప్పుల పనసతొనల మిశ్రమం వస్తే 1.5 కప్పులు ఇడ్లీ రవ్వ వేసుకున్నా. అలాగే అరకప్పు బెల్లం తురుము కూడా వేసుకోవాలి. ఈ బెల్లం తురుము అయితే మీరు తీసుకున్న తొనల తీపిని బట్టి వేసుకోండి. ఇక్కడ నేను తీసుకున్నవైతే బాగా తీయగా ఉంటాయి కాబట్టి అరకప్పు వేసుకున్నా. మీకు ఇష్టమైతే 1 కప్పు వరకు బెల్లం తురుము వేసుకోవాలి. అలాగే కొబ్బరి తురుము అండి, ఇది నేను మొత్తంగా ఒక కాయ కొబ్బరి తురుము అయితే తీసుకున్నా. దీనిలో సగం అయితే వేసుకుంటున్నాను. పావు చెంచా యాలకుల పొడి కూడా వేసుకుని ఈ మిశ్రమం అంతా కూడా బాగా కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకునేటప్పుడు మనం ఏ విధంగానూ నీటినైతే వాడాల్సిన అవసరం ఉండదండి. మనకి పనసకాయ గుజ్జు అనేది తేమగానే ఉంటుంది కదా, ఆ తేమతోటి ఈ మిశ్రమం అంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ మిశ్రమాన్ని అరగంట వరకు మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. పనసపండు మిశ్రమంలో మనం వేసుకునే పదార్థాలు ఇడ్లీ రవ్వ అది కూడా బాగా నాని సాఫ్ట్గా తయారవుతాయి. ఇలా అరగంట తర్వాత మనం కలిపి పెట్టుకున్న ఈ మిశ్రమం తీసుకుని ఇది ఇప్పుడైతే గట్టిగా రెడీ అయి ఉంటుందండి. అంటే ఇందులో ఉండే తేమ ఇడ్లీ రవ్వ అది కూడా బాగా పీల్చుకుని ఈ మిశ్రమం చూస్తున్నారు కదా, ఇది ఇంతకు ముందు మీద గట్టిగా అయింది. ఇలా ఉన్నప్పుడు మనకి అవసరమైతే కొంచెం మాత్రమే వాటర్ వేసుకోవాలండి, మరి ఎక్కువ నీళ్ళు అయితే వేసుకోకూడదు. ఒక 2-3 స్పూన్ల వరకు వాటర్ వేసుకుని దీనిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదైతే గట్టిగానే ఉండాలండి, మనకి దోసల పిండి మాదిరిగా అయితే ఉండకూడదు.
ఈ మిశ్రమంలో చిటికెడు సాల్ట్ కూడా వేసుకోవాలండి. నేను వీడియోలో చూపించడం మర్చిపోయాను, అందుకని దీనిలో చిటికెడు సాల్ట్ కూడా వేసుకుని ఈ మిశ్రమం అంతా కూడా ఈ విధంగా గట్టిగా ఉండే విధంగానే కలుపుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండ్లీ పెట్టుకోవాలి. దీనిలో అడుగు వైపున ఈ విధంగా అరిటాకు వేసుకోవాలండి. మీకు అందుబాటులో దొరకకపోతే కనుక దీనిని స్కిప్ చేయవచ్చు, డైరెక్ట్గానే వేసేసుకోవచ్చు. ఈ విధంగా అరిటాకు వేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత మనం కలిపి పెట్టుకున్న ఈ పనసతొనల మిశ్రమం ఉంది కదా, దానిని దీనిపైన రొట్టెలా వేసుకోవాలి. ఇదైతే పలుచగా ఉండకూడదండి, అంటే దళసరిగా వచ్చే విధంగా వేసుకోవాలి. అలాగే ఈ రొట్టె చిన్నగానే వేసుకోవాలండి. ఇది దళసరిగా ఉండాలి, సైజులో అయితే చిన్నగానే ఉండాలి. మరీ పెద్దగా ఎక్కువ పిండితో మొత్తం పిండి అంతా కూడా ఒకసారి అయినా అలా వేసేస్తే ఇది లోపల ఉడకకుండా పై వైపున కాలిపోయి మాడిపోతుంది. అందుకని ఈ విధంగా చిన్న సైజులోనే వేసుకోవాలి. ఇక్కడ ఒక 3 గరిటెల పిండికి మాత్రమే వాడాను. 3 గరిటెలు కూడా ఉండదండి, 2.5 గరిటెల పిండి. ఆ పిండితోటే నేను ఈ విధంగా వేసుకున్నాను. ఇలా పిండి అన్ని వైపులా కూడా ఈక్వల్గా ఉండేలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన మరి ఒక అరిటాకు వేసుకుని మూత పెట్టి స్టవ్ని సిమ్లోనే పెట్టుకుని 5 నిమిషాల పాటు దీనిని కాల్చుకోవాలి. ఈ రొట్టె వేసిన తర్వాత ఒకవైపు కాలిన తర్వాత మనకి స్మెల్ అయితే వస్తూ ఉంటుందండి, మంచి పనసపండు వాసన అయితే వస్తుంటుంది. అలాంటప్పుడు మనం మూత తీసి ఇంకొక వైపుకి తిప్పుకోవాలి. లేకపోతే 5 నిమిషాల వరకు అలా ఉంచేసినా ఇది చక్కగా కాలిపోతుందండి. ఇలా ఒకవైపు కాలిన తర్వాత ఇప్పుడు దీనిని తీసి మళ్ళీ ఇంకొక వైపు కూడా కాల్చుకోవాలి. మనం ఇలా తీసినప్పుడు ఈ రొట్టెని మీ దగ్గర ఇంకొక అరిటాకు ఉంటే వేసుకోవచ్చు, నా దగ్గర అయితే లేదండి. అందుకని దీనిపైన వేసిన అరిటాకుని మళ్ళీ కింద వైపును కూడా వేసి కొంచెం ఆయిల్ వేసుకుని ఈ విధంగా వేసేసుకుంటున్నాను. ఇలా ఇంకొక వైపుకి తిప్పినప్పుడు ఇది మనకి ఎక్కువ టైం అయితే పట్టదండి, 2-3 నిమిషాల్లోనే రెడీ అయిపోతుంది. ఈ రొట్టె అయితే మనకి రెడీ అయిపోయింది. ఇది ఏ విధంగా వచ్చిందో చూద్దాం. రొట్టె రెండు వైపులా కూడా ఎర్రగా కాలిందండి. మనకి దీనిని చక్కగా ముక్కల కింద కట్ చేసుకుని తింటుంటే పనసకాయ ఫ్లేవర్తో చాలా టేస్టీగా ఉంటుంది. ఇదైతే చూడడానికి మనకి దిబ్బ రొట్టె అంటారు, లేదంటే తాటి రొట్టెలు కూడా ఈ విధంగానే ఉంటాయి. చూడడానికైతే అలానే ఉంది. ఇది టేస్ట్లో చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇదైతే చాలా వేడిగా ఉందండి. ఇది వేడిగా ఉన్నప్పుడు కంటే కాస్త చల్లారిన తర్వాత తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఈ పనసకాయ మిశ్రమంతో ఇంకా ఏ రెసిపీస్ అయితే చేసుకోవచ్చో ఇప్పుడైతే చూద్దాం. ఇప్పుడైతే మనం ఆల్రెడీ ఇప్పుడు రొట్టె వేసుకున్న ఈ మిశ్రమంతో ఇడ్లీలా కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా ఇడ్లీ రేకులు ఉంటాయి కదా, వాటిలో ఇలా అరిటాకులను కింద వైపున పరుచుకుని మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న ఈ మిశ్రమాన్ని చేతికి కొంచెం నెయ్యి రాసుకుని చిన్న చిన్న ముద్దల్లాగా తీసుకుని ఈ విధంగా ఇడ్లీలాగా వీటిపైన వేసుకోవాలి.
మనం ఇక్కడ వాడేది ఒకటే మిశ్రమమైనా మనం వేసే విధానంలో, అంటే ఇంతకుముందు రొట్టెలా వేసాం కదా, అది ఒక టేస్ట్లో ఉంటుంది. అలాగే ఈ విధంగా ఇడ్లీలు ఇంకొక టేస్ట్లో ఉంటాయి. ఈ విధంగా మూత పెట్టుకుని 5 నిమిషాల పాటు ఆవిరి మీద ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత అయితే మనకి పనసపండు ఇడ్లీ అయితే రెడీ అయిపోయినాయి. ఈ ఇడ్లీ అయితే మనం వేడివేడిగా తింటే చాలా బాగుంటుందండి. అలాగే ఇడ్లీ పైన కాస్త నెయ్యి రాసుకుని తిన్నా టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. పనసపండు రొట్టె ఇడ్లీ చూసాం కదా, ఇప్పుడైతే పనస పొంగణాలు చూద్దామండి. మీరు మా ఛానల్ని మరోసారి చూస్తున్నట్లయితే ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తప్పకుండా తెలియజేయండి. పనసపండు పొంగణాల కోసం మనం ఇంతకు ముందు మాదిరిగానే పనస తొనల మిశ్రమాన్ని అయితే రెడీ చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా ఒక బౌల్ తీసుకుని పనసపండు మిశ్రమాన్ని దీనిలో కొలిచి వేసుకోవాలి. ఇది ఒక కప్పు మిశ్రమం అండి. ఈ ఒక కప్పుకి అరకప్పు గోధుమ రవ్వ, అలాగే అరకప్పు గోధుమ పిండి వేసుకోవాలి. ఇక్కడైతే కప్పు సైజ్ అయితే మారిందండి. ఇక్కడ చూస్తున్నది అరకప్పు అండి. అలాగే అరకప్పు బెల్లం తురుము కూడా వేసుకోవాలి. అదేవిధంగా కొబ్బరి తురుము కూడా వేసుకోవాలి. ఇక్కడ కూడా అరకప్పు కొబ్బరి తురుము అయితే వేసుకుంటున్నాను. కొంచెం యాలకుల పౌడర్, ఇది ఒక పావు స్పూను యాలకుల పౌడర్ కూడా వేసుకోవాలి. అలాగే చిటికెడు ఉప్పు కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా బాగా కలిసే విధంగా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ కూడా బాగా కలిసే విధంగా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం కొంచెంగా నీటిని యాడ్ చేసుకుంటూ దీనిని కలుపుకోవాలి. ఇది మరీ పలుచగా ఉండకూడదండి, అంటే అలాగని మరీ గట్టిగా కూడా ఉండకూడదు. ఇది మనం బజ్జీల పిండి కలుపుకుంటాం కదా, బజ్జీల పిండి ఏ విధంగా అయితే కలుపుకుంటామో దాని మీద కాస్త గట్టిదనం ఉంటే సరిపోతుంది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీనిని మూత పెట్టి ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోవాలి. అరగంట తర్వాత ఈ మిశ్రమాన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇది బాగా గట్టిగా అనిపిస్తే కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోండి. ఇక్కడైతే నేను చూపిస్తున్న విధంగా ఉంటే సరిపోతుంది ఈ మిశ్రమం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని గుంట పొంగణాలు వేసుకోవడం కోసం ఇలా ఉంటాయి కదా ముకుళ్ళవి, వాటిని పెట్టుకొని వేడెక్కనివ్వాలి. ఇలా వేడెక్కిన తర్వాత కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇలా అన్నిటిలో కూడా ఈ విధంగా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఇప్పుడు మనం కలిపెట్టుకున్న మిశ్రమాన్ని వీటిలో కొంచెం కొంచెంగా వేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని వీటిలో పూర్తిగా వేసేయకూడదండి, కాస్త ఈ విధంగా గ్యాప్ ఉండే విధంగానే వేసుకోవాలి. ఇదే విధంగా అన్నింటిలో కూడా వేసుకుని మూత పెట్టి స్టవ్ని సిమ్లోనే పెట్టుకుని 2 నిమిషాల పాటు కుక్ చేసుకుంటే ఇవి ఒకవైపునైతే ఫ్రై అయిపోతాయి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం మూత తీసి ఇంకొక వైపు కూడా తిప్పుకొని 1 నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ గుంట పొంగణాలు అయితే ఇవి తిప్పడానికి కూడా ఈజీగానే ఉంటాయండి. కొన్ని అయితే అతుక్కుపోయి సరిగా రావు కదా, అలా కాకుండా ఇవి చాలా ఈజీగానే వచ్చేస్తాయి. ఇక్కడ చూస్తున్నారు కదా.
ఇదే మిశ్రమంతో మనం ఇప్పుడైతే గుంట పొంగణాలు వేసుకున్నాం కదా, దీనితోటే మనం స్వీట్ బోండా కూడా వేసుకోవచ్చు. అంటే ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుని ఈ విధంగా బోండాల్లా కూడా వేసుకోవచ్చు. ఇలా ఇంకొక వైపును కూడా బాగా కాలిన తర్వాత వీటిని ప్లేట్లోకి తీసుకోవడమే. ఇవండి ఈనాటి పనసపండుతో రెసిపీస్. అయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.